అన్నాడు. ఈ రోజు ఆయన వచ్చి మొత్తం అసమర్థులు, దద్దమ్మలు, మహిళల్లాగా గాజులు వేసుకొని పోండి అంటే గాజులు వేసుకున్న వాళ్ళు అందరు దద్దమ్మలా? రా చూపిస్తాం ఎంత దద్దమ్మలు ఉన్నామో.
బయటికి రమ్మన్, బయటికి రండి.
తెలియదు మేము కూడా ఉన్నాం కదా సొసైటీలో. నీకు అమ్మ కనలేదా? నీకు పెళ్లి చేసుకోలేదు, పెళ్ళాం బిడ్డను అడ్డం పెట్టుకుని ఎలక్షన్ గెలిచినావు. ఆ రోజు నీకు డిస్క్వాలిఫై చేయాలి. నిన్న ఆ రోజు అవకాశం ఇచ్చినందుకు ఈ రోజు మహిళా జాతిని అందరినీ అవమానపరుస్తావా? రా, ఈయన ఉన్నావు నువ్వు. టీఆర్ఎస్ భవన్ లో నిన్న ప్రెస్ మీట్ పెట్టి తిట్టినావు కదా, అదే టీఆర్ఎస్ భవన్ కి వచ్చినాం.
రా బయటికి రా.
మేము దమ్మున్న చీర కట్టుకొని గాజులు వేసుకుని ఆడోళ్ళకి వచ్చినాం. రా, దమ్ముంటారా?
అలా పెళ్ళ వేసుకుంటారు, వాళ్ళు అన్ని వేసుకుంటాయి గాజులు.
టీఆర్ఎస్.
కూడా మహిళా కార్యకర్తలంతా.
1,50,00,000కు పైగా, అంటే సగం జనాభా మహిళలుగా ఉన్నటువంటి మేము మహిళల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి దృష్ట్యా స్పీకర్ గారికి వారిని ఎమ్మెల్యే నుంచి డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకనంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల యొక్క హక్కులను కాపాడుతాం, అందరినీ సమానంగా చూస్తామని చెప్పేసి రాజ్యాంగ పరంగా ప్రమాణం చేసినటువంటి ఎమ్మెల్యేలు సగం జనాభాలో సగ భాగంగా ఉన్నటువంటి మహిళల్ని కించపరిచే విధంగా, అంటే తక్కువగా చేతగాని వాళ్ళుగా ముద్రించే ప్రయత్నం ఇవాళ ఎమ్మెల్యే గారు చేసిరు కాబట్టి వారిని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఒక గౌరవ స్థానం ఎమ్మెల్యే స్థానంలో ఉండి మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డికి మేము మొన్ననే చూపించాం, మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడితే చెప్పు దెబ్బలు తింటామని చెప్పాం. మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ నాయకులకు. ఒకరేమో బస్సులలో ఎక్కి క్యాబరే డ్యాన్సులు చేయండి, డ్యాన్సులు చేయండి అని చెప్పేసి మాట్లాడతారు. ఒకరేమో మహిళల్ని కించపరుస్తారు, ఒకరేమో మహిళలంటే చేతగాని వాళ్ళలాగా ముద్ర వేస్తారు. కాబట్టి వీళ్ళందరూ కూడా బుద్ధి రావాలంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళల నుంచి వీళ్లకు ఎదురు దెబ్బ తిరిగే అవకాశం ఉంటది. మహిళలు తిరగబడే రోజు ఆస్కారమైంది, ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ స్పీకర్ గారికి ఇలాంటి నాయకులు, సమాజాన్ని గౌరవించలేని వాళ్ళు, సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళల్ని కించపరిచే వాళ్ళు అసెంబ్లీలో ఉండే ఆస్కారం లేదు. కాబట్టి వీళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.